ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈరోజు పీ ఫోర్ అనేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వ్యాపారవేత్తలు, పెట్టుబడిదారులు అందరూ దీనిలో పాలు పంచుకోవాలని, పేదరికాన్ని తగ్గించే విధంగా మీరందరూ కృషి చేయాలని అంటూనే గత ప్రభుత్వంలో లాగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలు వచ్చే మేము వాటాలు అడగము, కానీ ప్రజలను బాగుపరచడానికి మీరు ఏ విధంగా సహాయపడగలుగుతారో, మీ వాటా ఏంది అనే విధంగా మా ప్రభుత్వం ఉంటుంది అని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. సరే, ఈ పీ ఫోర్ కార్యక్రమం వల్ల ఎంత మంచి జరుగుతుంది? ఒకవేళ నిజంగా మంచి జరిగితే ఎటువంటి ఇబ్బంది లేదు, దాని గురించి విమర్శించాల్సిన అవసరం కూడా లేదు. సరే, మంచి కార్యక్రమం అనుకుందాం. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో లాగా పెట్టుబడిదారులు, వ్యాపారస్తులు వస్తే మేము వాటాలు అడగము అంటున్నారు. అంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలోకి వచ్చినటువంటి వ్యాపారస్తులు, పెట్టుబడిదారుల దగ్గర వాటాలు అడిగింది, వాటాలు తీసుకున్నది అని ఆయన యొక్క అర్థమయ్యే విధంగా మనం చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు నోటికి వచ్చినట్టు ఏ వెంటే ఆరోపణలు చేయొద్దు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మేఘా కృష్ణారెడ్డి పోలవరం పనులు చేసిండ్రు. అదేవిధంగా ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి గ్రీన్ ఎనర్జీకి సంబంధించి గ్రీన్ కో కంపెనీ చలమలశెట్టి సునీల్కి సంబంధించినటువంటి కర్నూలు జిల్లాలో స్థాపించడం జరిగింది. ఈ మధ్య కాలంలో మీరు అక్కడ పర్యటన పోయి గత ప్రభుత్వం ఒక పెద్ద ప్రాజెక్టుని రాష్ట్రానికి తీసుకొచ్చింది, చాలా గొప్ప విషయం అన్నారు. అంటే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా రెండు పెద్ద ప్రాజెక్టులు కట్టినటువంటి, నిర్వహించినటువంటి ఇద్దరు పారిశ్రామికవేత్తలు అక్కడే ఉన్నారు, మేఘా కృష్ణారెడ్డి, చలమలశెట్టి సునీల్. వాళ్ళిద్దరి చేత గత ప్రభుత్వం మేము ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు మమ్మల్ని వాటాలు అడిగిందని నువ్వు నిరూపించగలవా? నువ్వు నిరూపించగలవా? అక్కడే స్టేజ్ మీద వాళ్ళ చేత చెప్పియచ్చు కదా. ఒకవేళ మీరు అంత నిజాయితీపరులైతే, మీరు చెప్పేది నిజమే అయితే గత ప్రభుత్వాన్ని దోషులుగా నిలబెట్టాలంటే అదే స్టేజ్ మీద మేఘా కృష్ణారెడ్డితో కానీ, లేకపోతే చలమలశెట్టి సునీల, అనిల ఎవరు ఆయన ఆయన చేతకి నువ్వు కానీ చెప్పించింటే నువ్వు చెప్పిన మాటలకు విలువ ఉండేది. ఏం మాట్లాడతారండి? మీ ఇష్టం వచ్చిన నోటికి అద్దు అదుపు లేపకుండా మీరు చెప్పిన ప్రతిదీ నిజమని నమ్మాలనా? ఏం నమ్మాలి? ఎలక్షన్స్కి ముందు ఈ రాష్ట్ర పరిస్థితి గురించి, అప్పుడు ప్రభుత్వం గురించి ఎన్ని విమర్శలు చేసిండ్రు? ఒక్కటే నిరూపించగలిగిందా? రాష్ట్ర అప్పుల గురించి కానీ, శాంతి భద్రతల గురించి కానీ, రకరకాల విషయాల్లో అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ ప్రతిదీ మీరు ఆరోపించింది తప్పు అని నిరూపితమవుతుంది కదా. మీరు ఎలా మాట్లాడుతున్నారు? ఎన్నికలకు ముందు అబద్ధాలు ఆడి అలా అధికారం లేకొచ్చిండ్రు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అదే మంత్రం, అదే సూత్రం, ప్రత్యర్థులు విమర్శలు చేసుకుంటూ పోవడం, ఇదేనా మీ విధానం? ఏంది ఈ విధానం? ప్రభుత్వము ఏర్పడిన తర్వాత మీరు చేయాల్సిన బాధ్యతల నుంచి తప్పుకోవడానికి మీరు చేస్తున్న ఈ యొక్క హేళమైనటువంటి చర్యలు, ప్రత్యర్థుల మీద ఒక రకమైనటువంటి ఆరోపణలు నిజమేనా? చాలామంది అనుకోవచ్చు రాజకీయంగా ఎన్నో మాట్లాడుతుంటారు కదా, వాటి వెనక ఆధారాలు ఉన్నాయని. ఆధారం లేకపోవచ్చు. మీరు గత ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద విమర్శించడమే కాదు ఇవన్నీ. అదేవిధంగా అక్కడ లోకేష్ చౌదరి గారు కూడా ఈ మధ్య అన్నారు, ఇప్పుడు రాష్ట్రానికి పెట్టుబడిదారులందరూ మేము పెట్టుబడులు పెడతాం, కానీ తిరిగి రాష్ట్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదని మీరు హామీ ఇవ్వగలుగుతారా? ఆ విధంగా ఇచ్చారు మేము పెట్టుబడులు పెడతామని ఎవరైనా అన్నారంట. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవడైనా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఏ ఒక్క పారిశ్రామికత వ్యాపారవేత్త అయినా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని వాటాలు అడిగినాడని కానీ బెదిరించినాడని కానీ ఒక్కరి చేత నిరూపించగలుగుతారా? సేమ్ ఇదే మైండ్ సెట్, ఇదే మైండ్తో కొట్టేటువంటి లాజిక్ ఇంత ముందు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ప్రయోగించారు. ఏంది అవినీతి పరుడు, అది చేసినాడు, ఇది చేసినాడు, వ్యాపారస్తులు భయపెట్టినాడు, వాళ్ళ తండ్రి గారు సీఎం కూడా అడ్డం పదవిని అడ్డం పెట్టుకుని ఏదేదో చేసినాడు. కానీ ఏమైతుండే జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు తన వ్యాపారాలు పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళందరూ ఏదో క్విడ్ ప్రోకో పాల్పడినారని కేసులు పోతే ఏమైంది? ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు కొట్టుకుంటూ కొట్టేసుకుంటూ వస్తున్నారు. అవి ఏ నిజాలు కాదు, ఆధారాలు కూడా లేవు. సేమ్ అలాంటివంటి మాటలతోనే, అలాంటిటువంటి పొలిటికల్ కలుషితం చేయాలనే ఉద్దేశంతోనే, ఒక వ్యక్తి మీద జీవితాంతం ముద్ర వేయాలనేటువంటి ఆ ఉద్దేశంతోనే మీరు ఆరోపణలు చేస్తున్నారు. మీరే కాదు, మీ మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. వాటి సమాధానం చెప్పండి. ప్రజారాజ్యం అనే ఒక పార్టీ పెట్టి వెయ్యి కోట్ల రూపాయలకు మీ మీ సోదరుడు మీరు అమ్మినారని ఆరోపణలు ఉన్నాయి. నిరూపించుతారా? నిరూపించాలనా? అదేవిధంగా మీరు బ్లడ్ బ్యాంక్ పెట్టి దాని ద్వారా వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నట్టు ఆధారాలు ఉన్నాయి. సినీ పరిశ్రమలో ఏ ఒక్కరిని బయటికి రానియకుండా, ఏ ఒక్కరిని పైకి రానియకుండా మీ చెప్పు చేతులు పెట్టుకొని వాళ్ళందరినీ తొక్కేసినారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా మీ కుటుంబంలో మీ సోదరుని యొక్క కుమార్తె తన వ్యక్తిగతంగా తన స్వేచ్ఛలో భాగంగా ఒక వ్యక్తిని తను పెళ్లి చేసుకున్న ఉద్దేశంతో ఉదయ్ కిరణ్ అనేటువంటి వ్యక్తిని ప్రేమిస్తే అతన్ని భయపెట్టి అతన్ని ఉరి వేసుకుని చచ్చిపోయే విధంగా మీ మీద ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా మీరు జనసేన పార్టీ పెట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగులో పోటీ చేయకుండా దాదాపు వేల కోట్ల రూపాయల ప్యాకేజీ తీసుకున్నారని మీ మీద ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎక్కువ సీట్లు తీసుకోకుండా కేవలం ఇరవై ఒక్క సీట్లకే పరిమితమై దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల ప్యాకేజీ తీసుకున్నారు, మీ మీద ఆరోపణలు ఉన్నాయి. అదే కాదు, ఈ మధ్య కాలంలో మీరు ఒక మాట అన్నారు జనసేన ఆవిర్భావ సభలో, నేను మార్షల్ ఆర్ట్స్ నేర్చుకునేటప్పుడు పెద్ద పెద్ద గ్రానైట్ బండలు పెట్టుకుని కొట్టుకునేవాడిని, కానీ ఇప్పుడు నా ఆరు సంవత్సరాల పాపను కూడా ఎత్తుకోలేకపోతున్నానని. అంటే మీ శారీరకంగా చాలా బలహీనంగా ఉన్నారు. దానికి కారణం ఏంది? ఇంతకుముందు ప్రజలందరూ అనుకున్నట్టు మీకు ఒక అలవాటు ఉంది, ఆ అలవాటు ఈ మధ్య మా కాలంలో మానేసినారని తెలుస్తుంది. అంటే అలవాటు మానేయడం వల్ల మీరు మానసికంగా దెబ్బతిన్న, శారీరకంగా దెబ్బతిన్నారని ఆరోపణలు ఉన్నాయి.
చెప్పాలనా? ఇవన్నీ ఆరోపణలుగా మీరు అనుకుంటారా? మరి ఇవి ఆరోపణలు అయినప్పుడు అవన్నీ ఆరోపణలే కదా, పోనీ వీటన్నిటి నిరూపించగలుగుతారా? గత ప్రభుత్వము ఏ పారిశ్రామికవేత్త దగ్గరైనా ఒక్క రూపాయి పెట్టుబడి కానీ వాటాలు అడిగినట్టు మీరు నిరూపించగలుగుతారా? మీరు అవి నిరూపించండి, మేము కూడా ఇవన్నీ నిరూపిస్తాం. ఏ మాటలండి? అధికారం ఉంది కాదనే సంబంధం లేకపోయినా మీరు చేస్తున్న కార్యక్రమం ఏంది? మీకు సంబంధం అక్కడ ఏం మాట్లాడాలి మీరు? ఎక్కడికైనా పో, గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రి, మీకు దేనికి అధికారం ఇవ్వడం? ఏ దానికి అధికారం ఇచ్చిండ్రు? ఏముంది పీ ఫోర్లో? చూద్దాం రేపు ఏ విధంగా ఫలితాలు ఉంటాయో. మీరు చెప్పిన ఈ మేనిఫెస్టోలో అమలు చేయకుండా చెప్పినట్టు పక్కన పెట్టి కొత్త కొత్త డ్రామాలు, కొత్త కొత్త పథకాలు పోనండి. ఈ పథకం వల్ల మంచి జరిగితే ఓకే రైట్, అప్రిషియేట్ చేద్దాం. కానీ మీరు చేస్తున్న కార్యక్రమం ఏంది? మీరు ఆరోపిస్తున్న ఆరోపణలు ఏంది? ఎన్ని సంవత్సరాలు ఈ యొక్క ఆరోపణలతో మీ రాజకీయ జీవితాన్ని పుచ్చుకుంటారండి, వెలపుచ్చుకుంటారు? ఒక వ్యక్తి మీద ఫ్యాక్షనిస్ట్ ముద్ర వేయడం, ఒక వ్యక్తి మీద రౌడీగా ముద్ర వేయడం, ఒక వ్యక్తి మీద అవినీతి ముద్ర వేయడం మీకే కాదు, అందరూ అన్ని ముద్రలు వేస్తారు. ఉండండి, ఇప్పటి నుంచి ముద్రలు పడతాయి. మీరు మీరు చెప్పిన మాటలే నమ్ముతారు, మీరు చెప్పిన మాటలకు విలువ ఉంటుంది అనుకోవడం అప్పుడప్పుడు కరెక్ట్ అవుతుందేమో. ప్రతి వేళలో అన్ని వేళలో అది కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి. చాలా ఆరోపణలు మీ మీద ఇంకా హైదరాబాద్లో వీకెండ్ వచ్చి మీరు ఏమేమి చేస్తారు అనేటువంటి చాలా ఆరోపణలు ఉన్నాయి. వాటన్నింటినీ నిరూపించమని మీరు అడిగితే ఇవన్నీ నిరూపించండి, అవి కూడా అప్పుడు నిరూపించబడతాయి. మాట్లాడేటప్పుడు అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా మాట్లాడండి. ఏం ఆరోపణలండి? కనీసము ఆ సభలో మీరు కార్యక్రమంలో ఆశ్చర్యం అనిపించింది. మేఘా కృష్ణారెడ్డి పేరు కృష్ణారెడ్డి అయితే అతను కృష్ణారెడ్డి అని చెప్పుకోలేని స్థితికి వచ్చింది. కృష్ణ అంట, మేము ఎప్పుడు వినలేదబ్బా మేఘా కృష్ణ అని ఎవరు అనలే, మేఘా కృష్ణారెడ్డి అతని పేరు. ముందే చెప్పిండ్రేమో రెడ్డి అని పలకొద్దని. సరే, మీరు ఎవరి పేరండి రెడ్డి సుడ్డి మాకెందుకులే అని. ఏంది కొంచెము పద్ధతిగా పరిపాలన ముందుకు తీసుకుపోతే ఇటువైపు నుంచి కూడా పద్ధతిగా విమర్శలు సహేతుకంగా ప్రభుత్వం మీద విమర్శలు ఉంటాయి. హద్దు మీరి కేవలం అబద్ధాలే ఆధారంగా ముందుకు పోతామంటే అంతకు మించినటువంటి ఆరోపణలు, అంతకు మించినటువంటి ఆధారాలతో ముందుకు రావాల్సింది వస్తుంది. కొంచెం జాగ్రత్త.